హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు ఉదయాన్నే నేను వీడియో తీస్తున్నాను. ఇదిగోండి, సోడిజావకి నీళ్ళు పెట్టి మరగనిస్తున్నాను కూడా. ఇందులో నూక కూడా వేసాను కదా. ఆ పక్కన పెసరపప్పు వేసాను, మామిడికాయ పెసరపప్పు పప్పుచారు పెడదామని. ఇదిగోండి, జావ కాసి పక్కన పెడతాను. సోడిజావ కాస్తున్నాను. ఈ పక్కనేమో ఇదిగోండి పెసరపప్పు వేసాను. పెసరపప్పు ఉడికిపోయిన తర్వాత మనం మామిడికాయ వేసి పప్పుచారు పెడతాను అన్నమాట అండి. మామిడికాయ కట్ చేసుకున్నాను. ఇదిగో మామిడికాయ కట్ చేసాను. ఇది ఉడకబెట్టి పప్పుచారు కాస్తాను అన్నమాట అండి. సోడిజావ మరిగిపోతే పక్కన పెట్టేసుకుందామండి. నిన్న కూడా ఏమి చేయలేదు వీడియో అదిని, బయటికి వెళ్ళవలసిన పని వచ్చింది. బయటికి వెళ్తూ ఉండిపోయి నేనంతా బయటే ఉండిపోయామండి. అందుకే ఏమి చేయలేకపోయాం వీడియోని. ఈరోజు కూడా మరి వెళ్ళాలి బయటికి, అందుకే త్వరగా వంట చేసి వెళదామని సర్లే అని వీడియో పెడదాం. ఇలా మరుగుతుంది కదండి. కొంచెం మనం పప్పులోని కొంచెం పసుపు వేద్దామండి. పెసరపప్పు ఉడుకుతుంది. ఇదిగోండి, కొంచెం పసుపు వేస్తాను. కొంచెం ఉప్పు కూడా వేద్దామండి. ఇదిగోండి, కూరగాయలు కూడా వచ్చినాయి. ఇది ఒకసారి మనం పసుపును ఉప్పు వేసాం కదండి, బాగా ఉడికిపోయింది. ఇందులో 2 టమాటాలు కూడా వేసాను, మామిడికాయ కట్ చేసాను. ఈ టమాటాకాయలు తొక్క పైన ఆ తొక్క తీసేసి దాన్ని మెత్తగా రుబ్బేసిన తర్వాత మామిడికాయ ఉడకబెట్టి అది కూడా అందులో వేసేద్దాం. మరి అయితే పక్కకు తీసి పెట్టేసుకుందామండి మనం. ఇదిగోండి, సోడిజావా మరిగిపోతుంది కదా, దింపేసుకుందాం. కొంచెం ఈరోజు పలసగా కాస్తున్నాను. చల్లారాక మళ్ళీ దగ్గరికి అయిపోద్దండి, చిక్కగా అయిపోద్ది పెరుగు అది వేసేటప్పటికి. మరిగిపోయింది.
ఇది మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇదిగోండి పప్పు ఉడికి పక్కన పెట్టాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇంకో పోపు తీసుకున్నానండి. మామిడికాయ ముక్కలు ఉడుకుతున్నాయి. అది ఉడికిన తర్వాత మనం చేసుకుని ఇంకా సోడిజాలో నేను ఇప్పుడు పెరుగు కలిపేస్తున్నాను. పెరుగు కలిపేసి పక్కన పెడితే ఇది బాగా చల్లారుతుంది అన్నమాట. వేడిగా ఉంది కదండి, చల్లారుతుంది. పక్కన పెడుతున్నాను. ఇప్పుడు మనం ఈ మామిడికాయ ఉడికిపోతే దాన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకుని మనం పప్పుచారు తాలింపు పెట్టేసుకుందాం. మామిడికాయ పెసరపప్పుచారు తాలింపు వేసుకుందామండి. ఇదిగోండి మామిడికాయ ముక్క, ఒక మామిడికాయ కోసాను, ఉడికిపోయింది ఇది. ఇది మనం మెత్తగా పేస్ట్ చేసేసుకుని పప్పుచారులో కలిపేసుకోవడం మరిగేటప్పుడు. ఇప్పుడు మనం పప్పుచారు తాలింపు పెట్టుకుందాం. మనం ఇది దింపేసుకుని పప్పుచారుకి నేను పెట్టేస్తున్నాను. ఇది ఇలాగా చల్లారుతుంది. దీంట్లో మనం ఆయిల్ పోసుకుందాం. 2 స్పూన్లు ఆయిల్ వేసాను. మనం ఇప్పుడు తాలింపు అది వేసుకుందాం. పక్కన రైస్ కూడా పెట్టేసాను. ఇదిగోండి పోపు దినుసులు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా. మనం ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక మనం తాలింపు వేసుకుందాం. ఇలాగా నేను మామిడికాయ మెత్తగా చేస్తాను. ఇదిగోండి మనం వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుని మనం వేసుకుందాం. ఉల్లిపాయలు కూడా పచ్చిమిరపకాయలు వేపేసుకుని ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత పోపులు వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా తాలింపులు వేసేస్తున్నాను.
బాగా వేగిన తర్వాత మనం ఇందులో పసుపు, ఉప్పు, కారాలు కూడా వేసుకుందాం. కొంచెం పసుపు వేసాను. మనం పప్పు వేసేసుకుందాం. ఇందులో మనం కొంచెం కారం వేసుకుందాం అండి. పెసరపప్పు కదా, కొంచెం వేసుకుందాం అండి, ఎక్కువ వద్దు. ఇదిగోండి. ఇప్పుడు మనం పప్పు ఉడకబెట్టుకున్నాం కదండి, ఈ పప్పు ఉడకబెట్టుకున్నది ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మనం మామిడికాయ కూడా మనం శుభ్రంగా మెత్తగా చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, మామిడికాయ మెత్తగా చేసాను. ఇది బాగా మనం కలుపుకొని ఇంకా కొంచెం వాటర్ వేయాల. మరిగిన తర్వాత ఉప్పు అది చూద్దాం. ఇప్పుడు మనం దీంట్లో ఒక గ్లాస్ నీళ్ళు పోసేసుకుని దీన్ని శుభ్రంగా మరగనివ్వాలన్నమాట. మామిడికాయ పప్పుచారు రెడీ అయింది. ఒక మరుగు మరిగిన తర్వాత నేను ఇప్పుడే చూస్తాను ఉప్పు అది చూసి. ఉప్పు పడుతుందండి, ఉప్పు వేస్తాను. మరిగిన తర్వాత చూస్తాను.
ఇది మనం మరగనిద్దామండి పక్కన పెట్టి. మనం కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. దీన్ని ఇలాగా మరగనిద్దామండి. ఇదిగోండి ఇక్కడ మామిడికాయ పప్పుచారు మరుగుతుంది. ఇక్కడ రైస్ కూడా ఉడుకుతుందండి. పప్పుచారు చూసారా మరుగుతుంది. సిమ్లో పెట్టుకుని అలా అన్నం కూడా ఉడుకుతుందండి. ఒక 2 నిమిషాలు పప్పుచారు మరిగిపోతే మనం పప్పుచారు దింపేసుకుని గుడ్లు పెట్టుకుంటానండి. ఇదిగోండి మామిడికాయ పప్పుచారు మరిగిపోయింది. మనం దీన్ని అన్నీ సరిపోయి ఉప్పు అది చూసాను. దీన్ని పక్కన పెట్టేసుకుందామండి మనం. ఇంతే అండి. మామిడికాయ ఉడికించుకుని అది పేస్ట్ చేసుకుని 2 టమాటాలు వేసుకుంటే పలచగా పప్పుచారులా సరిపోద్ది. ఇదిగోండి పప్పుచారు. మనం ఇప్పుడు దీని కింద దింపేసుకుని పప్పుచారు దింపేసుకుని రైస్ ఇటువైపు మార్చుతానండి. ఇటు పక్కన గుడ్లు వేసాను. రైస్ ఉడకాలి కానీ. ఇదిగోండి ఈరోజు నా వీడియో వచ్చి మామిడికాయ పప్పుచారు చేశాను, సోడిజావ కాసాను, రైస్ చేశాను, గుడ్లు కూడా ఇక్కడ పక్కన ఉడకపెట్టాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఒక లైక్ చేయండి.